అపార్ట్మెంట్ల వల్ల సమస్యలు ఏంటో చూద్దాం. మీరు ఒక అపార్ట్మెంట్ కొనేటప్పుడు మీకు ఒక క్లారిటీ ఉండాలి. అదేంటంటే ఇది నేను ఎమోషనల్గా ఉండడానికే కొంటున్నాను తప్ప ఇన్వెస్ట్మెంట్ కోసం మాత్రం కాదు అని. అప్పుడు మీరు హ్యాపీగా ఉండవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పుకున్న సౌకర్యాలన్నీ ఎంజాయ్ చేయాలంటే మీరు అపార్ట్మెంట్లో రెంట్ కూడా ఉండొచ్చు కదా అని మిమ్మల్ని చాలా మంది కామెంట్ చేసే అవకాశం ఉంది. భూమి చూడలేం, ఆకాశం చూడలేం, సూర్యుని చూడలేం, ఏంటి జీవితం అన్నారనుకోండి, మీరు అవేమి పట్టించుకోకుండా ఇంతకుముందు చెప్పిన అడ్వాంటేజెస్ అన్ని మీకు మీరే చెప్పుకోండి, సింపుల్. అలాగే మీరు ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్ కొన్నారనుకోండి, మీకు అందులో యూడిఎస్ ముప్పై నలభై గజాలు వస్తుంది. యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేర్. మీరు ముప్పై నలభై గజాల భూమి కొన్నట్టు. ఈ భూమి రేటు మాత్రం పెరుగుతూ ఉంటుంది. మీ ఫ్లాట్ కాస్ట్ లో ఇది సగం కంటే కూడా తక్కువగా ఉంటుంది. మిగతాది కన్స్ట్రక్షన్ కాస్ట్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ రేట్ అనేది మాత్రం పెరగదు. మొత్తాన్ని చూసుకుంటే యావరేజ్ గా పది సంవత్సరాల్లో ఒక ఫ్లాట్ ధర డబుల్ అయ్యే అవకాశం ఉంటుంది, మీకు ఇచ్చిన భూమిని బట్టి, అక్కడి లొకేషన్ బట్టి. అంతేగాని అపార్ట్మెంట్లు అనేవి కార్లు, బైకులు లాగా డిప్రిషియేటింగ్ Assets మాత్రం కావు. ఇక్కడ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ రెండు సంవత్సరాల క్రితం యాభై ఐదు లక్షలు పెట్టి ఒక అపార్ట్మెంట్ కొన్నాడు. అందులో పదిహేను లక్షలు డౌన్ పేమెంట్, నలభై లక్షలు లోన్, అంటే దాదాపు ముప్పై నుండి ముప్పై ఐదు వేల ఈఎంఐ. ఇప్పుడు అతడికి అమెరికాలో జాబ్ వచ్చింది, ఫ్యామిలీతో షిఫ్ట్ అవ్వబోతున్నాడు. అక్కడ కూడా కొన్ని రోజులు రెంట్కుంటాడు, ఆ తర్వాత ఇల్లు కొంటాడు. ఎందుకంటే అమెరికాలో rent is equal to E M I. అంటే రెంట్ కట్టే బదులు ఈఎంఐ కట్టుకుంటే అక్కడ ఒక ప్రాపర్టీ సొంతం చేసుకోవచ్చు. అమెరికాలో ఇల్లు కొనాలంటే మీకు అక్కడ సిటిజన్షిప్ ఉండాల్సిన అవసరం లేదు. అందుకే అమెరికా వెళ్ళగానే చాలా మంది త్వరగానే ఇల్లు కొనుక్కుంటారు. అదొక స్మార్ట్ డిసిషన్ కూడా. ఇదంతా బాగానే ఉంది. మరి ఇప్పుడు అతడు కొన్న అపార్ట్మెంట్ ఏం చేయాలి? రెంట్కి ఇవ్వాలి. రెంట్కి ఇస్తే నెలకు పదిహేను వేలు వస్తాయి. అతడు ఐదు పది సంవత్సరాల తర్వాత తిరిగి ఇండియాకి వచ్చాడు అనుకోండి, ఆ ఫ్లాట్ కండిషను ఐదారు లక్షలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టి మరీ చేయించిన ఇంటీరియర్ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే అపార్ట్మెంట్ అనేది అందరికీ సూటబుల్ కాదు. మీకు వచ్చే రిటర్న్ సంగతి పక్కన పెడితే మీరు అందులో ఉంటూ ఎంజాయ్ చేస్తే ఓకే, కానీ దాన్ని కొని వేరే వాళ్ళ చేతిలో పెడితే మీకు మనశ్శాంతి ఉండదు.